కర్నూలు జిల్లా కోసిగి మండలం గ్రామాల అయిన దొడ్డి బెంగాల్, చిన్న పెద్ద బొప్పాలి, ఐరన్గాల్, జంపాపురం, సజ్జాలగూడెం తదితర గ్రామాల్లో రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోకు మంత్రాలయం నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పాలకుర్తి తిక్కారెడ్డి, ఆయన సతీమణి వెంకటేశ్వరమ్మ హాజరు కావడం జరిగింది. అనంతరం వెంకటేశ్వరమ్మ మాట్లాడుతూ తిక్కారెడ్డిని కాల్చిన బాలనాగిరెడ్డి రెండుసార్లు అవకాశం ఇచ్చిన మీరు 10 సంవత్సరాలు ఈ నియోజకవర్గం ఎలాంటి అభివృద్ధి అనేది చేయలేదు కనుక ఈ ఒక్కసారి తిక్కారెడ్డికి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అనేది చేసి చూపిస్తాడు అని ఓటర్లకు తెలియజేయడం జరిగింది. తరువాత పాలకుర్తి తిక్కారెడ్డి మాట్లాడుతూ తనకు ఆరోగ్యం సహకరించకపోవడం పోయినా మీ ముందుకు వచ్చాను అని ఆస్వాదించి మరింత అభివృద్ధి చేస్తాను అని తిక్కారెడ్డి ఓటర్లను అడగడం జరిగింది. అంతేకాక రైతులకు పొలాలకు సాగునీరు, త్రాగునీరు అందిస్తానని, అంతేకాక మహిళలకు, వృద్ధులకు, వికలాంగులకు పసుపు కుంకుమ పింఛన్లు అన్ని విధాలుగా ఆదుకున్న ఘనత ఈ టీడీపీ ప్రభుత్వానికే సాధ్యం అని కనుక ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే మరింతగా అభివృద్ధి చేస్తానని మాట్లాడడం జరిగింది. ఈ రోడ్ షో కార్యక్రమంలో కోసంగి మాజీ సర్పంచ్ ముత్తురెడ్డి, పల్లిపాడు I Ramireddy, Vakrani Venkatesulu, నాడిగే అయ్యన్న, జిల్లా ఎస్సీసీఎల్ మారప్ప మరియు మండలంలోని టీడీపీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు పాల్గొనడం జరిగింది. AP9 న్యూస్తో వీరన్న.
అట్లనే మీ గ్రామానికి సంబంధించి చిలికడమ నీళ్లు కూడా మీకు కాలువ పెట్టినాను. మీకు బెలగల్లుకు, చింతకుంటకు, పల్లెపాడుకు ఇవంతా కలిపి దానికి 52,85,00,000 అయింది. అది కూడా శాంక్షన్ అయింది. తొందరలోనే టెండర్ వేపిస్తాను. మీ గుడికి కమ్యూనిటీ హాల్ కూడా అడిగారు, అది కృష్ణమూర్తి అన్న గారు శాంక్షన్ చేశారు. 40-50 లక్షలకు రామిరెడ్డి కూడా. సాయిబులు ముస్లిమ్స్కి కూడా కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ అయింది. ఇంకా చాలా చేసేటివి ఉన్నాయి. నాకు ఒక్కసారి అవకాశం ఏంటి ఎమ్మెల్యేగా. 2 సార్లు బాలనాగిరెడ్డికి వేశారు ఓట్లు, కానీ ఏం చేశాడు బాలనాగిరెడ్డి? 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఏమీ చేయలేదు. మన గ్రామానికి చేయలేదు, పక్క గ్రామానికి చేయలేదు, ఏ గ్రామానికి చేయలేదు, అసెంబ్లీకి కూడా పోలేదు లాస్ట్కి ఆయన. అలాగే మీ గ్రామానికి 36 లక్షలు సీసీ రోడ్లు ఇస్తే అవి తీసుకుపోయి హైకోర్టులో వేసినాడు వేయకుండా. ఇటువంటి ఎమ్మెల్యే. అది ఇంకా 4 రోజులు ఉంది మనకి, మీ చేతుల్లో ఉంది. ప్రతి మనిషికి 2 ఓట్లు ఇస్తారు. ఆ 2 ఓట్లతోటి మచ్చలేని కుటుంబం కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుమారుడు జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి ఎంపీగా, నాకు ఒకటి ఎమ్మెల్యేగా 2 ఓట్లు సైకిల్కి వేస్తారని ఆశిస్తున్నాను. చాలా మాట్లాడాలని ఉంది కానీ నాకు ఆరోగ్యం సహకరించట్లేదు. చేతులు జోడించి అడుగుతున్నా అందరికీ.
సైకిల్ గుర్తు కోట్లేయండి, సైకిల్ గుర్తు కోట్లేయండి. అందరికీ నమస్కారం.
పింఛనిచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు వెంకటేశ్వరమ్మ గారు.
ఇక్కడికి తరలి వచ్చిన తమ్ముళ్లకు, ప్రజారథంలో ఉండే మండల నాయకులకు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను చేతులు జోడించి పాదాభివందనం చేస్తున్నాను.
మా ప్రచారత ముందు రండి, లేడీస్ అందరూ చూస్తారు కొద్దిగా.
నేను నా భర్తతో కలిసి ఈ చిన్న భూంపల్లి గ్రామానికి ఓటు అడగడానికి వచ్చినాం తల్లి. అయ్యలారా, అన్నయ్యలారా, తమ్ముళ్ళారా, చూడండి ఒక్కసారి రెడ్డి ఏ పరిస్థితిలో ఉన్నాడో చూడండి. ఎంత హుందాగా పులిబిడ్డలాగా వచ్చేవాడు మేము. అటువంటి రెడ్డి ఈరోజు ఒక వీల్ చైర్లో ఎక్కడ ఉన్నాడో చూడండి. ఆయన పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి చూడండి. ఆయనని చూస్తే ఎవరికైనా కన్నీరు ఆగదు, ఎటువంటి వాళ్ళకైనా మనసు తరుక్కుపోతుంది. ఈ చిన్న భూంపల్లి గ్రామం అంటే నా భర్తకు చాలా ఇష్టం. పాలకుర్తి
అమరావతి తీసుకుపోయి మేము కూడా మోహన్ రెడ్డిని మర్చిపోయేటట్లుగా మా కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపిన వ్యక్తి ఎవరంటే ఒక తిక్కారెడ్డి గారని కూడా సభ మనం చేస్తున్నాను. అయ్యా, 10 సంవత్సరాలు గెలిచినావు, అసెంబ్లీ పోయి దద్దమ్మల ఒక్కరోజు కూర్చుని ప్రజల గురించి అడిగిన దాఖలాలు ఉన్నారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను పాదాభివందనం చేస్తూ మీకు నమస్కరిస్తున్నాను. నా భర్త కగ్గల్ గ్రామానికి వెళ్తే తుపాకీతో కాల్చి ఎడమ కాలికి అతి దారుణంగా గాయపరిచినారు. ఆయన మీ ముందే ఉన్నారు.
వాళ్ళు చంపాలనే చూస్తున్నారు. ఈయన లేకుండా చేస్తే మేమే రాజ్యమంతా ఏలొచ్చని వాళ్ళు మనసులో పెట్టుకొని ప్రతి ఒక్క అభ్యర్థికి 2 ఓట్లుంటాయి. ఒకటి జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి, రెండవది నా భర్త అయినటువంటి తిక్కారెడ్డి గారికి. ఆయన తిక్కారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో బెలగల్ గ్రామ వాస్తవ్యులందరూ కలిసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్క అన్నయ్యను, అక్కను, అమ్మను చేతులు జోడించి మీకు పాదాభివందనం చేస్తూ అడుగుతున్నాను. దయచేసి ఇటువంటి పరిస్థితి, ఈ దౌర్భాగ్య స్థితి ఏ ఆడబిడ్డ కూడా రాకూడదు. అన్నయ్యలారా, అమ్మలారా, నేను కూడా మీలాంటి సోదరునే. నేను కొంగు చాచి ప్రతి అన్నయ్యను, అక్కను, అమ్మను అందరినీ అడుగుతున్నాను కాబట్టి దయచేసి నా భర్తను గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన బెలగల్ గ్రామ ప్రజలందరికీ చేతులు జోడించి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం చేస్తూ మీకు పాదాభివందనం చేస్తున్నాను. అమ్మలకంతా పసుపు కుంకుమ చెక్కులు వచ్చినాయి. వృద్ధులకు చాలామంది.
అలాగే మారెప్ప గారు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినట్టు చాలామంది పెద్దలు ఉన్నారు, కురువ శివన్న గారు, అందరికీ నా పేరు పేరున ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, లీడర్లకి అందరికీ చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు ఆరోగ్యం సహకరించటం లేదు, అయినా ఒక రెండు మాటలు చెప్పాలి.